Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bhavanipuram class and decent area అయిన హెచ్బి కాలనీలో మనకి వన్ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. ఇటు మనకి కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గ టెంపుల్కి, అలానే గొల్లపూడి వెస్ట్ బైపాస్కి, ఈ విధంగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Bhavanipuram class and decent area అయిన హెచ్బి కాలనీలో మనకి వన్ బీహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆఫ్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి అన్డివైడెడ్ షేర్ అనేది ఇరవై తొమ్మిది గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం పదహారు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ కనపడుతుంది కదండి ఈ ఫ్లాట్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆఫ్లో అయితే సేల్కి వచ్చిందనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. సో చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనం చేసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. సో యాస్టీస్గా ఇప్పుడు ఎలా ఉందో ఈ విధంగా మనకి బ్యాంక్ వారు అనేది హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట అండి. ఇది వన్ బీహెచ్కే ఫ్లాట్ అనమాట. ఆర్పీ ప్రైస్ అనేది పదహారు లక్షల యాభై వేలు అండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ ఆక్షన్లో మనకి కాంపిటీటర్ ఎవరు లేకపోతే ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉందన్నమాట. సో ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రాపర్టీ గురించి మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే వాటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు.